ఏడాది క్రితం వరకు మన్యంలో యథేచ్ఛగా సాగిన గంజాయి సాగు వ్యవహారానికి కూటమి ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తోంది. ఓవైపు గంజాయి సేవించే మత్తుకు బానిసలుగా మారుతున్న యువతలో చైతన్యం తీసుకురావడంతో పాటు గంజాయి సాగు చేస్తున్న రైతులను గుర్తించి ఎప్పటికప్పుడు నిషేధిత మత్తు పదార్థం పట్ల అవగాహన కల్పిస్తోంది. మరోవైపు మన్యంలో నిమ్మ, అవకాడో, జీడి, కొబ్బరి, డ్రాగన్ ఫ్రూట్, నేరేడు, పనస, యాపిల్, కాఫీ వంటి ఇతర వ్యవసాయ ఉత్పత్తులను సాగు చేసుకునే విధంగా మన్యంలో నివసించే ప్రజల్ని ప్రోత్సహిస్తోంది. ఏపీలోని గంజాయి పంటకు ఉమ్మడి విశాఖ జిల్లాలో చింతపల్లి, కొయ్యూరు, జీమాడుగుల, పాడేరు, జీకే వీధి, మంచుంగిపుట్టు, పెదబయలు మండలాల పరిధిలో ఉన్నటువంటి దాదాపు మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు గంజాయి సాగు హాట్స్పాట్ లాగా ఉండేవి. మన్యం ప్రాంతం నుండి పొరుగు జిల్లాలకు గంజాయి రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గంజాయి మూలాలను గుర్తించడంతో పాటు ఇతర రాష్ట్రాలైనటువంటి ఒరిస్సా నుండి విశాఖ మీదుగా వివిధ మార్గాల ద్వారా గుట్టుగా ఎగుమతి అవుతున్నట్లు మత్తు పదార్థాలపై దృష్టి సారించిన కూటమి సర్కార్ పోలీసు వ్యవస్థను అలర్ట్ చేస్తూ గంజాయిని స్వాధీనం చేసుకుంటోంది. గతంలో పదకొండు వేల ఎకరాల్లో యథేచ్ఛగా సాగే గంజాయి పంటలను డ్రోన్ కెమెరాలతో గుర్తించి స్పెషల్ టీమ్స్, ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడమే కాకుండా గిరిజనులతో కలిసి గంజాయి ఆనవాళ్లు కూడా లేకుండా చేయగలిగారు.
ఏడాది క్రితం వరకు మాత్రం ఎప్పుడు గంజాయి పట్టుకున్నా ఆ మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉండేవని, అయితే ప్రస్తుతం గంజాయితో పట్టుపడుతున్న ముఠాలను ప్రశ్నిస్తే మాత్రం తాము ఒరిస్సా నుండి తీసుకొస్తున్నట్లు చెబుతున్నారని తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల పోలీసులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో జరిగిన నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో సమావేశంలో సైతం ఇదే అంశం హైలైట్ అయింది. దీంతో నిషేధిత గంజాయిని నిర్మూలించడంలో కూటమి ప్రభుత్వం ఈగల్ టీమ్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఏరివేసే చర్యలను ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గంజాయి అనే మత్తు పదార్థాన్ని పూర్తిగా అరికట్టడం జరిగిందని కూటమి నేతలు అంటున్నారు. గతంలో గంజాయి సరఫరాలో ఎక్కడ చూసినా YCP నేతల పేర్లు మాత్రం ఎక్కువగా బయటకు వచ్చేవని తాతయ్య బాబు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో గంజాయిని అరికట్టడంలో విఫలమైన కారణంగా పదిహేడు వందల పైచిలుకు యువకులు ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు లేకపోలేదని అన్నారు.
ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మరి గంజాయి నిర్మూలన పూర్తిగా అరికట్టడం జరిగింది. గత YCP ప్రభుత్వంలో మరి విచ్చలవిడిగా గంజాయి సాగు చేసి అది అన్ని రాష్ట్రాలకు కూడా మరి గంజాయి సప్లై చేసినటువంటి YCP నాయకులు కంట్రోల్ లేక యువత యువకులు పాడయ్యి విద్యా సంస్థల్లో కూడా కనీసం చర్యలు లేక విద్యా వ్యవస్థల్లో కూడా ఖచ్చితంగా గంజాయి అలవాటు పడ్డ యువకులు ఆ రోజు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కూడా పదిహేడు వందల నలభై ఐదు మంది యువతలు ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఇవన్నీ గమనించి ఈరోజు ఒక మంత్రి కమిటీ వేసి పర్యవేక్షణలో ఎక్కడా కూడా గంజాయి సాగు లేకుండా పూర్తిగా నిర్మూలన చేయడం జరిగింది. ఈరోజు ఒక్క గత ప్రభుత్వంలో పదకొండు వేల ఎకరాల సాగు ఉంటే ఈరోజు వంద ఎకరాల లోపుకి వచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది. పూర్తిగా ఉక్కుపాతం చేసి ప్రతి పోలీస్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా దీని మీద మోటివేషన్ చేసి ప్రజలందరూ కూడా యువతి యువకులు కూడా ఎక్కడ కూడా ఈ మత్తుకి బానిస అవ్వకుండా ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు యువత విషయంలో నారా లోకేష్ గారు ఎంతోమందికి చెప్పి యువతలందరినీ కూడా చైతన్యపరిచి ఎక్కడ కూడా మత్తుకి బానిస అవ్వకుండా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గంజాయి రవాణా చేయడానికి ప్రత్యేకించి కొంత బృందాలు కూడా ఇక్కడికి వచ్చి పనిచేయడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే బయట నుంచి వచ్చి స్మగ్లర్స్ అందరూ కూడా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి బృందాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా అరికట్టి ఖచ్చితంగా గంజాయి అన్నది పూర్తిగా నిర్మూలన చేసే చర్య ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
మహమ్మారి గంజాయి నిర్వీర్యంపై కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు యువతలో మార్పులు తీసుకొచ్చాయని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు పుల్లేటి గణేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. గంజాయితో పాటు ఇతర మత్తు పదార్థాలను సైతం అరికట్టేందుకు తగిన చర్యలు తీసుకోవడం సంతోషదాయకమన్నారు.
కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేకమైన మంచి నిర్ణయాల్లో ముఖ్యంగా గంజాయిని, డ్రగ్స్ని, మత్తు పదార్థాలని కట్టడం చేయడంలో చాలా విజయవంతం అయిందని చెప్పవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వంలో గంజాయి ప్రభుత్వం అని పేరుగాంచింది. ప్రజలు, యువత మత్తు పదార్థాలకు బానిసలుగా కావడం, గంజాయి మత్తులో అనేకమైన గొడవలు, మర్డర్లు చేయడం, ఇటువంటి కార్యక్రమాల్లో మన ఆంధ్రప్రదేశ్ మునిగి చాలా యువత నాశనం అయిపోవడం జరిగింది. అదే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు వేల ఎకరాల్లో ఉన్నటువంటి గంజాయిని మొత్తం నాశనం చేసి ఇప్పుడు అదే సర్వేలో కేవలం రెండు వందల ఎకరాల్లో ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉందని తేల్చడం చెప్పడం జరిగింది. అదేవిధంగా గంజాయిని కట్టడి చేయడానికి అనేకమైన టీములు వేయడంతో పాటు ఎవరైతే గంజాయి వ్యాపారం చేస్తారో వాళ్ళ ఆస్తులను జప్తు చేసే విధంగా సెక్షన్ తీసుకురావడం, ఆర్టికల్ తీసుకురావడం అనేది అందరూ అర్స హర్షణీయం తెలియజేయాల్సిన విషయం. అయితే ఈరోజు యువతని మన భారతదేశంలో యువత చాలా ఎక్కువ మంది, భారతదేశానికి వెనుముకే ఈరోజు యువత అయినటువంటి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా యువత అనేక మంది ఈ చెడు అలవాట్లకు లోను కాకుండా, గంజాయికి బానిసలు కాకుండా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో మా యువతకి చాలా ఆనందదాయకంగా ఉంది. భారతదేశంలో ఈ యువత ఈ భవిష్యత్తు నిర్ణయించే ఏ యువత అయితే ఉన్నారో వాళ్ళని మత్తు పదార్థాలకి దూరంగా ఉంచడానికి అన్ని ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని భారతదేశం మత్తు పదార్థాలు లేని దేశంగా ముందుకు సాగాలని కోరుకుంటూ జై హింద్.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు గంజాయి సాగు చేసిన వారితో పాటు గంజాయి రవాణా చేస్తున్న వారిపైన ఈగల్ టీమ్స్ పోలీసు విభాగాలు ఉక్కుపాదం మోపుతున్నాయని అనకాపల్లి జిల్లా డీఎస్పీ శ్రావణి తెలిపారు. పట్టుబడిన గంజాయిని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిప్పంటించి దగ్ధం చేయడం జరుగుతుందన్నారు.
District especially Anakapalli sub division చాలా స్ట్రింజెంట్ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. మనది యాక్చువల్గా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ బార్డర్ అవ్వటంతో ఏఎస్ఆర్ నుంచి వచ్చే రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ త్రీ రూట్స్ నుంచి గాంజాకి సంబంధించి చెక్ పోస్ట్ ఎస్టాబ్లిష్ చేసాం. తాడిపత్రి, కోనామ అండ్ దేవరాపల్లి, అనంతగిరి నుంచి వచ్చే రూట్లు. And in these all three routes రెగ్యులర్గా S T F force and civil police రెండు కలిపి వెహికల్స్ అండ్ అదర్స్ చెక్ చేస్తాము. అండ్ ఇప్పటిదాకా we have got huge quantities of ganja through those check post. ఇవే కాకుండా టౌన్స్కి వచ్చేసరికి we have ganja hot spots. అవి డ్రోన్స్తో మనం మానిటర్ చేసుకుంటున్నాం, వెరిఫై చేస్తున్నాం. అండ్ రెగ్యులర్గా ఈ గాంజా హాట్ స్పాట్స్ అని మనం ఇయర్మార్క్ చేసిన ప్లేసెస్లో విజిట్ చేస్తున్నారు కానిస్టేబుల్స్, బ్లూకోల్ట్స్. సో దాని ద్వారా కూడా we have got few cases. టౌన్లో కూడా మాకు ఫ్యూ కేసెస్ దొరకడం జరిగింది, అవి కూడా రిజిస్టర్ చేస్తున్నాం. అండ్ ఎవరైతే రెగ్యులర్ యూజర్స్ ఉంటారో వాళ్ళని we are bringing them and we are sending to de addiction center, so that చిన్న చిన్న గాంజా కన్సమ్ కన్సంప్షన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో చేంజ్ వచ్చేసి ఆ గాంజా అలవాటు కొంచెం మానగలుగుతారని. సో దీనికి సంబంధించి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ గాంజా డీఅడిక్షన్ సెంటర్ని కూడా ఫుల్ ఫ్లెజ్గా రెడీ చేస్తుంది.
మొత్తం మీద మన్యంలో కానీ ఒరిస్సా నుంచి కానీ గంజాయి సాగు